ఆదికాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదవ వచనము. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించెదననుకొని యూదా అను పేరు పెట్టెను. అప్పుడు ఆమెకు కానుపు ఉడికెను. గత రెండు వారాలుగా మనము ఇజ్రాయేల్ ప్రజల యొక్క పన్నెండు గోత్రాల గురించిన వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళందరూ కూడా మన యొక్క పూర్వీకులు, మన యొక్క పితరులు. మన యొక్క పితరుల యొక్క చరిత్రను తెలుసుకోవడం ఏంటంటే ప్రాముఖ్యమైనటువంటి ఒక కార్యం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనము పాత నిబంధన చివరిలో చదువుతున్నప్పుడు లేదా నూతన నిబంధనలో చదువుతున్నప్పుడు ఒక్కొక్కసారి కొంతమంది భక్తుల యొక్క పేర్లు అలా మెన్షన్ చేయబడుతుంటాయి. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే ఆ పేరు కలిగిన వ్యక్తిని గురించి మనం పూర్తిగా తెలుసుకోగలుగుతామో ఆ వ్యక్తి యొక్క పేరుని వేరే చోట దేవుడు మెన్షన్ చేసినప్పుడు ఆ వ్యక్తి యొక్క చరిత్ర అంతా మనకు తెలుసుంటుంది. కాబట్టి దేవుడు ఆ పేరుని మెన్షన్ చేసినప్పుడు ఏ ఉద్దేశంతో లేదా ఎలాంటి వ్యక్తిని గురించి దేవుడు మాట్లాడుతాడో మనకి అర్థమవుతుంటది. అది మాత్రం కాదని కొంత కొన్ని కొన్నిసార్లు కొంతమంది పెద్ద పెద్ద ప్రసంగాలు కూడా మాట్లాడుతున్నప్పుడు సింపుల్ కొంతమంది పేర్లు అబ్రహాం వలే అంటారు, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయరు. న్యూ టెస్ట్మెంట్ మనం చూసినప్పుడు అబ్రహాం వలే, లేదా యూదా వలే, లేదా కయ్యన్ వలే, హేబెల్ వలే, ఇలా చూస్తాం. పెద్ద వివరణ అంతా కూడా ఇవ్వరు. ఎప్పుడైతే వీళ్ళ గురించి మనం పూర్తిగా తెలుసుకోగలుగుతామో అప్పుడు అక్కడ జస్ట్ క్లుప్తంగా వారి గురించి చెప్పినప్పటికీ మనం తెలుసుకున్నప్పుడు దేని గురించి అక్కడ వాళ్ళు మాట్లాడుతున్నటువంటిది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే ఈ ఓల్డ్ టెస్ట్మెంట్ తెలుసుకోవడం ప్రాముఖ్యం. అందుకనే గురువారం ఎక్కువగా దేని మీదే మనసు పెడతారు. ఎందుకంటే ఎక్కువగా చాలా చోట్ల తరచుగా మనం వినం ఇవి. జనరల్ మనం చదివేటప్పుడు కూడా వీటి గురించి ఎక్కువగా మనం పెద్దగా శ్రద్ధ పెట్టం, అందులో పెద్ద ఇంపార్టెన్స్ ఏముందో అనుకుంటాం. కానీ గత రెండు వారాల కింద మనం రెండు వారాల నుంచి వాక్యం చూస్తే మనకు అర్థమవుతుంది, మనకి తెలియనటువంటి చాలా విషయాలు ఇందులో ఉన్నాయి. కనుక వాటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అందుకనే గురువారాలు ఎక్కువగా నేను ఏం ఆలోచన చేస్తాను అంటే, ఏదైతే ఎక్కువగా మనం వినమో, ఏదైతే ఎక్కువగా కష్టమో తెలుసుకోవడం, వాటి మీద ఎక్కువ మైండ్ పెట్టాలి. అప్పుడు ఎక్కువ ఏంటంటే దాన్ని తెలుసుకోవడం మనకు అవకాశం ఉంటుంది. కనుక అందుకే ఇజ్రాయేల్ ప్రజల యొక్క గోత్రాలు పన్నెండు గోత్రాల గురించి మనం చూస్తున్నాం. ఇందులో అసలు ఆ కుమారుల గోత్రాలను ఎవరికైతే పేరు పెట్టబడిందో వారి నుండి దేవుడు గోత్రాలను తీసుకొని వచ్చాడు. ఇప్పుడు మనం ఇజ్రాయేల్ గోత్రము అంటున్నప్పుడు కొన్ని లక్షల ప్రజల గురించి మాట్లాడుతున్నాం. కానీ ఆ లక్షల మంది ప్రజలను దేవుడు ఒక వ్యక్తిలో నుండి తీసుకుని వచ్చాడు.
అందుకే అంటే వంశవృక్షం అంటాం చూసారా, దాని గురించే మనం తెలుసుకుంటున్నాం. అందుకని ఈ పన్నెండు గోత్రాలు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మోషే వేగు చూడడానికి పన్నెండు గోత్రాల నుండి పెద్దలు పంపించాడు అంటాం. ఇప్పుడు ఆ పన్నెండు గోత్రాలు మనం అంటున్నప్పుడు ఆ పన్నెండు గోత్రాలు ఎందుకు ఉన్నాయి? దేశము దేశము కాకుండా ఎందుకని దేవుడు పన్నెండు గోత్రాలుగా విభజించాడు అంటే కూడా మనం తెలుసుకోవాలి. అసలు పన్నెండు అన్నప్పుడు, పన్నెండు మంది అన్నప్పుడు ఎవరు, దాని గురించి తెలుసుకోవాలి. అందుకని మనం తెలుసుకుంటాం దీని గురించి. ఇప్పుడు అలా మనం చూసుకుంటే అసలు ఎలాంటి సందర్భాల్లో అసలు ఈ గోత్రాలను దేవుడు తీసుకొచ్చాడంటే మనం ఆలోచన చేస్తే నిజంగా అంత పాజిటివ్గా ఉండేటువంటి పరిస్థితుల్లో అయితే ఈ గోత్రాల యొక్క జన్మం జరగలేదు. అది క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ బైబిల్లో చదివితే అక్కడ అసలు యాకోబు ఇష్టపడినటువంటిది వేరే ఆమెని, రాహేల్ని ఇష్టపడ్డాడు. కానీ ఆమె లేయాని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది మోసగింపబడ్డాన్ని బట్టి. ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే లేయా ఈయన మోసగింపబడినప్పటికి కూడా, ఈయన మోసగింపబడ్డాడు కాబట్టి ఈయనకి లేయా మీద పెద్ద ఇంట్రెస్ట్ లేనప్పుడు కూడా, ఈయన పెద్ద ఇంట్రెస్ట్ లేయా మీద, యాకోబు లేయా మీద ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ కూడా ఆమె గర్భం లేనప్పుడు బైబిల్ ఏమంటుందంటే దేవుడు ఆమెను చూసి దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడని చూస్తున్నాం. ఆమె ప్రార్థన చేసింది కాబట్టి దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడని మనం చూడం. జస్ట్ ఆమె ద్వేషింపబడటాన్ని దేవుడు చూసి ఆమె గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు ఏ పరిస్థితులు పన్నెండు గోత్రాలు పుట్టుకొచ్చినాయి అని ఆలోచన చేస్తే, బాగా భక్తి కలిగినటువంటి ఒక స్త్రీ ప్రార్థన చేస్తే ఇలా జన్మించలేదు. ద్వేషింపబడుతున్నటువంటి ఒక స్త్రీ ద్వేషం పడుతూ ఉంటుండగా దానిని బట్టి దేవుడు ఆమెను చూసి దయగలిగి ఆమె గర్భాన్ని తెరిచాడు. ఆమె గర్భాన్ని తెరిచినప్పుడు కుమారులు జన్మిస్తూ మనం చూస్తాం. ఆ కుమారుల ద్వారా దేవుడు గోత్రాలను స్టార్ట్ చేయడం మనం చూస్తాం. కానీ ఇక్కడ చూస్తే మొదటిగా ఒకసారి జ్ఞాపకం చేస్తాను, అదంతా చెప్పను కానీ జస్ట్ పేర్లు మెన్షన్ చేసి సరే చూసి చదువుకుందాం. మొదటిగా మనం చూస్తే ముప్పై రెండు వచ్చిన మరొకసారి నేను చదువుతాం, జాగ్రత్త ఫాలో అవ్వండి. లేయా గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచున్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా అనుకుని అతనికి రూబేను అని పేరు పెట్టెను. ఇజ్రాయెల్ గోత్రంలో మొట్టమొదటి వాడు, పెద్దవాడు ఈయన రూబేను. ఆమె మరలా గర్భవతి కుమారుని కని నేను ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతని కూడా నాకు దయచేసిన అనుకుని అతనికి షిమ్యోను అని పేరు పెట్టాను. షిమ్యోను అంటుంటే ఆయన ఇజ్రాయెల్ గోత్రంలో రెండో వాడు. ఆ తర్వాత మరలా మనం చూస్తే ముప్పై నాలుగు వచనంలో ఆమె మరలా గర్భవతి కుమారుని కని, ఇప్పుడు అంటాం చూడండి, ఇప్పుడు ఆమె తీసుకున్న డెసిషన్ మారుతుంది ఇక్కడ. తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొనుండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిని అనుకుని అతన్ని అతని చేత అతనికి లేవి అను పేరు పెట్టెను. ముప్పై వచ్చిందని చెప్పింది. ఆమె మరలా గర్భవతి కుమారుని కని, ఇప్పుడు గమనించండి, ఈసారి యెహోవాను స్తుతించదని అనుకుని యూదా అను పేరు పెట్టెను. ఆ మొదటి ముగ్గురు కుమారులను ఆమె జన్మ జన్మనిచ్చినప్పుడు ఆమె ఏమనుకుంటుందంటే, ఇప్పుడు నాకు బిడ్డలు లేరు కాబట్టి నా భర్త పెద్దగా నా యందు ఇష్టం లేదు, నన్ను ద్వేషిస్తున్నాడు, కాబట్టి ఈ నేను కనుక కుమారుల కంటే దాన్ని బట్టి కుమారులు బట్టి అయినా సరే నా భర్త నన్ను ప్రేమిస్తాడు అనుకోని ఆమె ప్రతి కుమారునిలో కుమారుని బట్టి ఒక నిరీక్షణ కలిగి ఆయన ఆమె అనుకున్నటువంటి ఆలోచన నెరవేరుతున్నటువంటి ఉద్దేశంతో ఆ పేర్లు పెడుతూ వచ్చింది. అయితే మొదటిసారి కుమారు పుట్టినప్పుడు ఆమె పేరు పెట్టింది, అనుకుంది ఈసారి ఈసారి నా భర్త నాతో బాగానే ఉంటారులే అనుకుని పేరు పెట్టింది. కానీ జరగలేదు. మళ్ళా సెకండ్ టైం కూడా అలాగే పెట్టింది, కానీ సెకండ్ టైం కూడా అలాగున్నా జరగలేదు. మళ్ళా పెట్టింది, ఆసారి కూడా జరగలేదు. ఇప్పుడు చూస్తే ఇక్కడ గర్భవతి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించేదను. సో ఇప్పటివరకు ఆమె ఎంతసేపు మనుషుల వైపు చూసిన ఆమె మనుషుల గురించి ఆలోచించింది, మనుషులతో తనకు ఎలాంటి రిలేషన్ ఉందన్న దాని గురించి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. ఆ రిలేషన్ బాగుంటే నాకు చాలు అనుకోని ఆ హ్యూమన్ రిలేషన్స్ లో, మానవ సంబంధాల్లో ఆమె తృప్తిని పొందాలని ప్రయత్నం చేసింది ఆమె. కనుకనే పుట్టిన ప్రతిసారి ఈసారి అయినా నా భర్త నాతో సరిగ్గా ఉంటాడు అనుకుంది, జరగలేదు. మళ్ళీ సెకండ్ టైం కుమారుడు పుట్టినప్పుడు సరే ఈసారి అని అనుకుంది, అది జరగలేదు. మళ్ళీ మూడోసారి పుట్టినప్పుడు ఈసారి అని అనుకుంది, అప్పటికే జరగలేదు. అది ఇప్పుడు ఈసారి నాలుగోసారి మాత్రం ఆమెకు సరైన డిసిషన్ తీసుకుంది. ఏమంటుందంటే ఈసారి మనుషుల గూర్చి ఆమె ఆలోచన చేయలేదు. ఈసారి ఆమె ఏమంటుందంటే ఈసారి యెహోవాను స్తుతించెదను. ఇప్పుడు ఆమె యాటిట్యూడ్ కరెక్ట్ గా ఉంది. ఎలాగైతే ఉండాలని దేవుడు కోరుకుంటాడో అలాగే ఇప్పుడు ఆమె యొక్క వైఖరి ఉంది. అప్పటి వరకు భర్త గురించి, కుటుంబాన్ని గురించి ఆలోచించిన ఆమె ఇప్పుడు అంటుంది, ఈసారి నేను మనుషుల గురించి ఆలోచించడం మానేస్తాను, మనుషుల యొక్క రిలేషన్ బట్టి నాకు వచ్చేటువంటి సంతోషాన్ని గురించి నేను ఆలోచించాను, ఎక్కడ నుండి నేను దేవుణ్ణి స్తుతిస్తాను. మనుషులతో నాకు ఎలా ఉన్నా సరే పర్వాలేదు, మనుషులు నాకు సంబంధం లేదు, నన్ను ఎవరు ద్వేషించినా పర్లేదు, నేను మాత్రం దేవుణ్ణి స్తుతిస్తాను. అదొక డిసిషన్ ఆమె తీసుకుంది. చూడండి, అందుకే మనం కూడా ఈ లేయ గురించి పెద్దగా మనం వినం, ఎందుకంటే ఈ లేయ పెద్దగా ఏర్పాటు చేయబడినటువంటి గుంపులో ఒక ఆమెగా మనం పెద్దగా పట్టించుకోము. కానీ నిజంగా ఆమె తీసుకున్న డిసిషన్ అంటే ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఆమె అంటుంది, ఎక్కడి నుండి నేను మనుషుల నుంచి ఆలోచించను, ఇక్కడి నుండి ఈసారి నుండి అయితే నేను దేవుణ్ణి స్తుతిస్తాను అని ఆ స్తుతికి సంబంధించిన అర్థంతో ఉన్నటువంటి పేరు యూదా అని ఆ నాలుగవ కుమారుని పెట్టింది. ఈ రోజున ఈ యూదా గురించి మనం చూడబోతున్నాం. ఈయన యూదా అనేటువంటి పేరు ఎక్కువగా బైబిల్లో మనం ఎక్కువగా ఓల్డ్ టెస్ట్మెంట్ లో చివరి వరకు దాదాపు మనం తరచుగా చూస్తూనే ఉంటాం. యూదా గోత్రం చాలా ఫేమస్ అయినటువంటి గోత్రం. కానీ చూడండి, అసలు నిజంగా ఎలాంటి పరిస్థితుల్లో అక్కడ యూదా గోత్రాన్ని దేవుడు స్టార్ట్ చేశాడో చూస్తే అసలు ఆశ్చర్యం కలుగుతుంది. కానీ ఒక రకంగా చూసుకుంటే అక్కడ ఆమె పుట్టిన ఆయన పుట్టినప్పుడు ఆమె తల్లి ఫస్ట్ మారిందని మనం చెప్పుకోవచ్చు. ఈయన జన్మించినప్పుడు ఆమె తల్లి, ఆయన యొక్క తల్లికి దేవుని పట్ల సరైన వైఖరి కలిగి ఉంది ఆమె. ఆమె ఉంటుంది, ఇక్కడ నుండి నేను మనుషులను పట్టించుకుని నేను దేవుణ్ణి స్తుతిస్తాను. అంటే ఒకవేళ ఎవరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు నన్ను ద్వేషించినా ద్వేషించకపోయినా సరే నాకు దాని సంబంధం లేదు, నా పరిస్థితి ఎలా ఉన్నా సరే నేను మాత్రం ఇక్కడ నుండి దేవుణ్ణి స్తుతిస్తాను అని ఒక మంచి నిర్ణయం తీసుకుంది. తీసుకుంటూ ఆ స్తుతి అనేటువంటి అర్థం వచ్చేటువంటి పేరు అనేటువంటి యూదా అనే పేరు పెట్టింది. సో ఈయన పుట్టినప్పుడు చూస్తే, ఈయన పుట్టడానికి పుట్టినప్పుడు మంచి పరిస్థితులు ఆమె తల్లికి వచ్చినాయి.
కానీ తర్వాత మనం చూస్తే ఈ యూదా అనేటువంటి ఈ వ్యక్తి గురించి ఎవరైతే మనం చూస్తున్నామో ఈయన అంతగా పాజిటివ్ ఏది మంచి పెద్దగా ఇందులో మనకు కనబడదు. సో మనం జనరల్ బైబిల్లో యూదా గోత్రం అన్నప్పుడు వెంటనే చాలా భక్తి గల కుటుంబం, వంశం అనుకుంటాం మనం. కానీ నిజంగా అసలు ఆలోచన చేస్తే ఈ యూదా యొక్క బిగినింగ్ డేస్ మనం చూస్తే, స్టార్టింగ్ లో చూసినప్పుడు అసలు ఎక్కడా కూడా పెద్దగా మంచి ఏం కనబడదు. మన బైబిల్ ఈయన చరిత్రను సింపుల్ గా స్టడీ చేస్తే తక్కువ శాతం మంచి, ఎక్కువ శాతం చెడే కనబడుతుంది ఈయనలో. కానీ ఇలాంటి వ్యక్తుల్లో నుండి దేవుడు ఒక మంచి గోత్రాన్ని, మిగిలినటువంటి అన్ని గోత్రాలని డామినేట్ చేసేటువంటి ఒక గోత్రాన్ని దేవుడు ఈ వ్యక్తి ద్వారా తీసుకొని రావడం మనం చూస్తాం. అది మాత్రమే కాదు, ఇంకా దాని ముగింపు కూడా చెప్పాలంటే అసలు యేసుక్రీస్తు కూడా ఈ గోత్రంలో వచ్చారు. అందుకనే యూదా గోత్రం సింహం అని బైబిల్ పిలుస్తుంది. యేసుక్రీస్తు గురించి మాట్లాడుతారు. ప్రకటన గ్రంథంలో మనం దాని గురించి చూస్తాం. యేసుక్రీస్తు కూడా ఈ యూదా గోత్రంలో నుండి, ఈ వ్యక్తిలో నుండే యేసుక్రీస్తు కూడా రావడం మనం చూస్తాం. దావీదు ఇందులో రావడం మనం చూస్తాం. కనుక ఈ యొక్క గోత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది, ప్రాధాన్యత ఉంది. కానీ నిజం ఒకసారి చూద్దాం చూడండి, ఈ వ్యక్తి యొక్క స్వభావాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఈ పన్నెండు గోత్రాల గురించి యాకోబు కూడా దివి దీవించడం మనం చూస్తాం. వాళ్ళ గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి మాట్లాడడం మనం చూస్తాం. అది చివరిలో చెప్తాను. అది మాత్రమే కాదు, మోషే కూడా ఈ గోత్రాలను దీవించడం మనం చూస్తాం. కానీ అది కూడా చివరిలో నేను చూపిస్తాను. కానీ ముందు ముందుగా మనము ఈ వ్యక్తి యొక్క చరిత్రను ఒకసారి క్లుప్తంగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆది కాండములో నుండి ముప్పై ఏడో అధ్యాయం, ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము. ఇక్కడ చూడండి, ముప్పై ఏడో అధ్యాయం మనం చూసినప్పుడు యాకోబు యోసేపుని ఎక్కువగా అందరికంటే ఎక్కువగా ప్రేమించడం మనం చూస్తాం. యోసేపుని ఎక్కువగా ప్రేమించేటువంటి వాడు యాకోబు. అయితే దాన్ని మిగిలినటువంటి అన్నదమ్ములు ఇష్టపడలేదు, వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళు ఏం చేసేవారంటే తమకంటే ఎక్కువగా తమ యొక్క తండ్రి యోసేపును ప్రేమిస్తాడన్న విషయాన్ని తెలుసుకుని యోసేపుని ద్వేషించడం మొదలుపెట్టారు వీళ్ళు. యోసేపుని ద్వేషిస్తున్నప్పుడు అది మాత్రమే కాదు, కానీ ఆయనకు వచ్చేటువంటి కళ్ళు కూడా అలాగనున్నాయి. ఆయనకు వచ్చే కళలు ఏంటంటే ఎప్పుడు కూడా దేవుడు ఆయనకి ఇచ్చే దర్శనాలు కళ ఎలాంటివంటే, ఆయన వచ్చి వాళ్ళ అన్నదమ్ములకు ఆ కళలు చెప్తుంటారు. చెప్తుంటే మీరు అందరూ కూడా నాకు సాష్టాంగ నమస్కారం చేస్తారని నాకు కళ వచ్చింది అని దాని గురించి నిజంగా ఇది జరుగుతుందని నమ్మి ఆ విషయాన్ని చెప్తూ వచ్చాడు ఆయన. దాన్ని బట్టి ఈ కళలను బట్టి వాళ్ళ తండ్రి ఎక్కువగా యోసేపుని ప్రేమించడాన్ని బట్టి ఎంతగానో యోసేపుని వీళ్ళు ద్వేషించారు, అది మనకు తెలుసు. ఆ తర్వాత ఒకసారి యోసేపు వస్తుంటే ఏవో కళ్ళ కనేటువంటి వాడు వచ్చాడు, ఇప్పుడు మనం వీడిని చంపేద్దాం, వీడి కళ్ళలు ఏమవుతాయో, వీడి కళ్ళు ఎలా నెరవేరుతాయో మనం చూద్దాం అనుకోని అన్నదమ్ములు ఆయన వస్తూ ఉంటుండగానే ఈయన కూర్చున్న పన్నాగాన్ని పన్నేశారు. పన్నప్పుడు ఏం చేస్తారంటే ఈయన ఫస్ట్ చంపేద్దాం అనుకుంటారు. చంపేద్దాం అంటున్నాడు. ఒక ఆయన అంటాడు, లేదు ఈయన చంపేస్తే చంపేడు ఎందుకు, చంపకుండా గోతులో పడేద్దాం, గోతులో పడేస్తారు. పడేసిన తర్వాత అప్పుడు ఇక్కడ యూదా ఫస్ట్ టైం మాట్లాడి మనం చూస్తాం. అప్పటి వరకు యూదా ఎక్కడ మనం ముందు చూడడం. యూదా నోరు తెరిచి మాట్లాడి ఫస్ట్ మాట ఏంటో చదువు చదువుదాం చూడండి. ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ముప్పై ఏడు అధ్యాయం ఇరవై ఆరో వచనం ఆది కాండం.
మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచి చేసినందువలన ఏమి ప్రయోజనము? ఈ ఇష్మాయేలీయులకు వారిని అమ్మివేయుదము రండి. వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమియు చేయరాదు అని తన సహోదరులతో చెప్పెను.
చాలు. ఇప్పుడు చూడండి, యూదా మాట్లాడుతున్నాడు. ఆ వ్యక్తి జన్మించాడు చూసారు. ఇప్పుడు ఆ వ్యక్తి గూర్చి ఫస్ట్ మాట బైబిల్లో ఆయన మాట్లాడిన ఫస్ట్ మాట ఇక్కడే మెన్షన్ చేయబడి మనం చూస్తున్నాం. నోరు తెరిచి తెరిచి అని ఏం మాట్లాడతాడు తెలుసు ఇక్కడ అని అంటున్నాడు, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువల్ల ఏమి ప్రయోజనము? ఈ ఇష్మాయేలీయులకు వానిని అమ్మివేయుదము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు సమ్మతించిరి. గమనించండి, ఇక్కడ ఏంది, ఫస్ట్ చంపేద్దాం అనుకున్నప్పుడు ఎలవల్ల మొత్తానికి ఎస్కేప్ అవుతాడు. అదే ఇక్కడ గోతులు పడేసినప్పుడు ఆయన అంటాడు, మనం ఈయన చంపేయడం వల్ల కానీ గోతులు పడడం వల్ల వచ్చే యూజ్ ఏంటి? అవో కొంతమంది వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు ఇష్మాయేలీ వీళ్ళందరూ వస్తున్నారు కదా, వాళ్ళకి ఎంతో కొంత అమ్మేద్దాం, ఊరిని ఇలా చంపేయడం వల్ల పడేయడం వల్ల వచ్చేటువంటి యూజ్ ఏమీ లేదు. కాబట్టి ఈయన ఏం చేద్దాం అంటే మనం చంపే మనం చంపేయడం కంటే అమ్మేద్దాం, అమ్మితే మనకి ఎంతో కొంత డబ్బులైనా వస్తాయి అన్న ఫస్ట్ మాట మాట్లాడింది. గమనించి ఇప్పుడు ఆల్రెడీ ఈయన యొక్క స్వభావం ఏంటో ఇక్కడే మనకి ఆల్రెడీ బయటకు వచ్చేస్తుంది. ఈయన మాట్లాడుతున్న ఎక్కడో కూడా కొంచెం దేవుని యొక్క స్వభావానికి అనుకూలంగా, వాక్యానికి అనుకూలంగా ఒక విశ్వాసం ఎలాగైతే ఉండాలని సహజంగా మనం అనుకుంటామో అలాంటి లక్షణాలు ఏవి ఈయనలో పెద్ద కనబడవు. ఏమంటాడంటే చంపేయడం వల్ల మనకు వచ్చే లాభం ఏముంది, అమ్మేస్తే ఎంతో కొంత డబ్బులైనా మనకి వస్తాయి కదా అనుకున్నాను. అన్నప్పుడు వాళ్ళ సహోదరులందరూ కూడా సమ్మతించారని మనం చూస్తున్నాం. ఈయనకున్నటువంటి ఒక బ్యాడ్ చెడు లక్షణం ఏంటంటే ఈయన సహోదరుల పట్ల పెద్దగా ప్రేమ అనేటువంటిది లేనటువంటి వ్యక్తి. అలా కనబడుతుంది మనకి. చంపడం వల్ల ఉపయోగం ఏంటి అన్నప్పుడు మనకు కొంచెం ప్రేమ అంటూ కనబడుతుంది, కానీ నేను పెద్దగా ఎవరి గురించి పట్టించుకోవట్లేదు. చూడండి, అసలు ఏ పన్నెండు గోత్రాల నుంచి అయితే మనం మాట్లాడుకుంటున్నాం, అసలు ఆ పన్నెండు గోత్రాలు ఒకరికొకరికి పెద్దగా పడే పరిస్థితి లేదు అక్కడ స్టార్టింగ్ లో మనం చూసినప్పుడు. ఫస్ట్ ఈయన అలా అంటున్నాడు, మనం చంపడం వల్ల ఉపయోగం లేదు, అమ్మేద్దాం, ఎంతో కొంత డబ్బులైనా సరే మనకి వస్తాయి అన్నాడు. సరే, వాడిని అలాగ అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత యాకోబు దగ్గరికి వెళ్ళి ఏం చెప్తారంటే, ఇగో ఇలాగన క్రూరమృగం వచ్చేసింది, ఇక చంపేసింది, తమ్ముడు చచ్చిపోయాడు, ఇంక మనకి లేడు తమ్ముడు అని చెప్పినప్పుడు యాకోబు ఏంటి పాపం ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తున్నప్పుడు యాకోబు కుమార్తెలు కొంతమంది వచ్చి ఓదార్చే ప్రయత్నం చేసినప్పుడు కూడా అసలు ఓదార్పు పొందటానికి కూడా యాకోబు ఇష్టపడ్డా. అక్కడ ఓదార్పు పొందట ఓదార్పు ఓదార్థం అని వచ్చినప్పుడు కూడా ఆ ఓదార్పు నాకు ఓదార్పు పొద్దున ఇలాగే నేడుస్తుంటే ఇలాగే చచ్చిపోతున్నట్లు కూడా యాకోబు మాట్లాడుతూ ఉంటాడు అక్కడ. కాబట్టి అక్కడ చూసుకుంటే ఆ కుటుంబ యొక్క పరిస్థితి కొంచెం డిఫరెంట్గా ఉంది. వీళ్ళందరూ తెలుసు, యోసేపు ఏమేడో తెలుసు, కానీ తండ్రికి తెలీదు.
వాళ్ళ సిస్టర్స్ కూడా తెలియదు. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే తండ్రి ఏంటంటే బోరు ఏడుస్తూ ఉన్నాడు. నేను బాగా ఇష్టపడినటువంటి కుమారుడు కనుక చనిపోయాడు అనుకోని పాపం ఏడుస్తున్నాడు. అలాంటి అలాంటి పరిస్థితులు ఉంటుండగా ఆయన ఆయన ఏడిపోతే ఇంకా ఆపడు. గమనించండి, ఏదో రెండు రోజులు ఏడుపు ఆపేలేదు, ఆయన ఏడుస్తూనే ఉంటాడు. ఎవరన్నా ఓదార్చి మర్చిపోయేటట్టు చేద్దామన్నా దాన్ని కూడా వద్దనేటువంటి స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఉంటుండగా ముప్పై ఎనిమిదో అధ్యాయం చదువుకుందాం. ముప్పై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం.
ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరా అను ఒక అదుల్లామీయుని యొద్ద ఉండుటకు వెళ్ళెను. అక్కడ షూయ అను ఒక కనానీయుని కుమార్తెను యూదా చూచి ఆమెను తీసుకొని ఆమెతో పోయెను. ఆమె గర్భవతియై కుమారుని కనగా అతడు వానికి ఏరు అని పేరు పెట్టెను.
చాలు. ఇప్పుడు చూడండి, ఆ కాలం ఉందంటే ఆ సీజన్లో అంటే యోసేపు చనిపోయాడు అనుకున్నటువంటి ఆ దినాల్లో యాకోబు ఎంతగానో ఏడుస్తూ ఇంకనూ బాధపడుతూనే ఉంటున్నటువంటి ఆ దినాల్లో ఆ కాలమందు ఈయన దాని గురించి ఏం పట్టించుకోకుండా ఈయన ఏం చేశారు తెలుసా? ఈయనంట యూదా తన సహోదరులను విడిచి, తన సహోదరులను విడిచిన అర్థం ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే నివాసం చేస్తున్నారో, ఎక్కడైతే వాళ్ళ గుడారం వేసుకొని ఉంటున్నారో ఆ ప్రాంతానికి దూరంగా తనది కానటువంటి ఒక ప్లేస్లోకి, ఇంకా సింపుల్ చెప్పాలంటే ఒక రాంగ్ ప్లేస్లోకి ఈయన వెళ్ళడం మనం చూస్తాం. అది రాంగ్ ప్లేస్ అనేటువంటి చెప్పడానికి ఇక్కడ బహుశా దేవుడు ఏమంటున్నాడంటే తన సహోదరులు విడిచి, అంటే పూర్తి వాళ్ళ సహోదరులను విడిచిపెట్టడానికి కాదు, అక్కడ సహోదరుడు ఆ ప్రాంతానికి ఆ స్థలానికి దూరంగా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు అని మనం చూస్తే విడిచి హీరా అను ఒక అదుల్లా మీయుని యొద్ద ఉండుటకు వెళ్ళెను. అక్కడ షూయ అని ఒక కానానీయుని కుమార్తెను యూదా చూచి, ఇప్పుడు కానానీయులు నివాసం చేసేటువంటి ఒక చోటుకి వెళ్ళాడు. ఇక్కడ ఇప్పుడు చూడండి, మనకి బైబిల్ మొత్తం ఓల్డ్ టెస్ట్మెంట్ తిరిగేస్తే ఇజ్రాయెల్ ప్రజలకి కానానీయులకి అస్సలు పడదు, ఎప్పుడు శత్రుత్వం వీళ్ళకి. ఎన్నోసార్లు బైబిల్ యుద్ధం జరగటం, ఎన్నోసార్లు వ్యతిరేకతలు రావడం, ఈ కనానీయుల ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకి ఎన్నో ఇబ్బందులు కలగడం మనం చూస్తాం. అది మాత్రమే కాదు కానీ దేవుడు అంటాడు, మీరు కానా దేశానికి వెళ్ళినప్పుడు కూడా ముందు అక్కడున్న ప్రతి వాడిని కూడా మీరు వెళ్ళగొట్టాలి, నిర్మూలన చేయాలని కూడా దేవుడు చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే కానానీయులతో అసలు మీకు ఎటువంటి సంబంధం ఉండనే కూడదు. మీకు ఇచ్చేటువంటి వాగ్దాన దేశం అసలు వాళ్ళది, కానీ నేను నిర్ణయించాను కాబట్టి నేను దానిని మీకు ఇస్తాను, కాబట్టి మీరు అందరూ వెళ్ళగొట్టాలి. మీకు అటువంటి మంచి సంబంధాలు, రిలేషన్స్ అనేటువంటి వాళ్ళతో మంచిగా ఉండకూడదు. దేవుడు ముందుగానే చెప్పాడు, చెప్తూ వచ్చాడు వాళ్ళకి. కానీ ఏం చేశాడు తెలుసా? ఆ వాక్యాన్ని మర్చిపోయి ఆ వాక్యాన్ని వ్యతిరేకంగా ఏంటంటే తనది కానటువంటి ఒక ప్లేస్ లోనికి వెళ్ళకూడనటువంటి ఒక స్థలంలోనికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి అక్కడ చూడకుండా ఒక ఆమెను ఆయన చూశాడు. చూసి ఆమెను కలుసుకున్నాడని మనం చూస్తున్నాం. కలుసుకున్న ద్వారా ఇప్పుడు ఆమె గర్భవతి అయిందని మనం ఇక్కడ చూస్తాం. చూడండి, నేను చదువుతాను రెండో వచనం. అక్కడ షూయ అని ఒక కానానీయుని కుమార్తెను యూదా చూచి ఆమెను తీసుకొని ఆమెతో పోయాను. ఆమె గర్భవతి అయి కుమారుని కనగా అతడు వానికి ఏరు అను పేరు పెట్టెను.
నాలుగో వచనం, ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని వానికి ఓనాను అను పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని వానికి షేలా అను పేరు పెట్టెను. ఆమె వీని కనినప్పుడు అతడు కజీబులో నుండెను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆయన చేసినటువంటి తప్పు ఇక్కడ మనకు ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి ఈయనలో ఎటువంటి మంచి మనం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో అసలు చదవనే చదవం. ఇంకా చెప్పాలంటే అసలు ఎలాగైతే ఒక విశ్వాసం ఉండకూడదు అనుకుంటామో, ఎలాగైతే దేవుని నమ్మినటువంటి వారు ఉండకూడదు అనుకుంటామో అలాగుంటాడు ఈయన. అంతకని చాలా ఎక్స్ట్రీమ్ కూడా వెళ్ళిపోవడం మనం బైబిల్లో చూస్తుంటాం. కనుక చూడండి, అక్కడ అలాగున్న ఒక అన్య స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడు. ముగ్గురు కుమారులను కూడా కన్నడం మనం చూస్తాం. ఇప్పుడు చూడండి ఆరో వచనం, ఇందులో మనం చాలా చదవాల్సి ఉన్న వచనం వరుసగా నేనే చదువుతాను. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అను దానిని పెళ్లి చేశాను. తామరన్న ఆ వర్డ్ ని మీరు అండర్లైన్ చేసుకుని, ఎందుకంటే తర్వాత మరలా ఆమె గురించి ఉంటుంది మనకు చివరిలో. మరొకసారి ఆరో వచనం చదువుతాను. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అను దాన్ని పెళ్లి చేశాను. ఇప్పుడు ఇక్కడ ఏం చేశాడంటే యాకోబు ఏం చేశాడంటే ఇక్కడ యూదాకి క్షమించండి యూదా ఇక్కడ ఏం చేశాడంటే ఆయన పాపం చేసిన దాన్ని బట్టి వచ్చినటువంటి మొట్టమొదటి కుమారుడు జ్యేష్ఠ కుమారుడికి పెళ్లి చేశాడు. ఈయన పెళ్లి చేసినప్పుడు కూడా ఎలా పెళ్లి ఎవరిని పెళ్లి చేశాడని చూస్తే తామారు అనేటువంటి ఆమె నుంచి పెళ్లి చేశాడని మనం చూస్తున్నాం. ఆ తర్వాత గమనిస్తే పరిస్థితులు ఒక్కొక్కటి మారడం మనం చూస్తాం. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతన్ని చంపెను. అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య వద్దకు వెళ్ళి మరిది ధర్మము జరిగించి నిన్నకు సంతానము కలుగజేయమని చెప్పాను. ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయకున్నట్లు తన రేతస్సును నేలను విడిచెను. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతనితో అతన్ని కూడా చంపాను. ఇక్కడ గమనించండి, ఇక్కడ మనం ఇప్పుడు యూదా గురించి చూస్తాం. యూదాకి మొదటి కుమారుడు పుట్టినప్పుడు ఒక ఆమె నుంచి వివాహం చేశాడు. ఆ మొదటి మొట్టమొదటి కుమారుడే, జ్యేష్ఠ కుమారుడే చాలా భయంకరమైన వాడంట. ఎంత భయంకరమైన వాడంటే దేవుడే యాక్చువల్ గా ఆ వ్యక్తిని శిక్షించి చంపాల్సిన పరిస్థితి ఏర్పడింది. బహుశా ఆయన ఏం చేశాడో మనకు తెలీదు, కానీ అంత చెడ్డ కార్యాలు ఆ వ్యక్తి చేశాడు కాబట్టి చనిపోయాడు. చనిపోయినప్పుడు విడబడినటువంటి భార్యను చూస్తారు. ఇప్పుడు ఆమె వెధవరాలు. కాబట్టి మనం బైబిల్లో ద్వితీయోపదేశ కాండంలో లేవికాండంలో మనం చూసినప్పుడు దేవుడు ఒక ఆజ్ఞాపించాడు. అంటే యాక్చువల్గా దేవుడు ధర్మశాస్త్రం బట్టి ఆజ్ఞను బట్టి వచ్చినటువంటి నియమం కాదు, కానీ ఆ రోజుల్లో ఆ ప్రాంతంలో ఒక నియమం ఏంటంటే, ఒకవేళ గనక ఒక వ్యక్తి చనిపోతే భార్య ఒంటరిగా ఉంటే బిడ్డలు లేకపోతే ఏంటంటే బిడ్డలు పుట్టించడానికిను ఆమెకు తోడుగా ఉండడానికి చనిపోయిన వ్యక్తి యొక్క తమ్ముడు సహకరించాల్సి ఉంటుంది. అదే దేవుడు కూడా ఒక ఒక సందర్భం చెప్తాడు, ఆమె విడబడితే ఆమె ఫ్యూచర్ ఉండదు కాబట్టి సపోర్ట్ ఉండడానికి దేవుడు ఆ రకంగా పెట్టాడు, ఆ రకంగా నియమించాడు.
కనుక ఇక్కడ జస్ట్ వెధవరాలు కింద ఉంటే అందరూ తృణీకరిస్తారు కాబట్టి ఆమె జీవితం ఇంకా ఫ్యూచర్ ఉండదు కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే అలాగున్న వేరే వాళ్ళు సపోర్ట్ వాళ్ళు దేవుడు ఆ రోజు నిర్ణయించాడు. ఇప్పుడు సో అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాన్ని ఇప్పుడు యూదా వచ్చి ఏం చెప్తాడంటే, మీ అన్న చనిపోయాడు కాబట్టి ఇప్పుడు నువ్వు వెళ్ళి మరి ధర్మాన్ని నువ్వు జరిగించాలి, నువ్వు ఆమెతో ఉండాలి, ఆమెకు మంచి చెడు నువ్వు చూసుకోవాలి, ఆమె ద్వారా కుమారులు నువ్వు కనాలి, వాళ్ళ వంశం అక్కడ తాగిపోకూడదు కాబట్టి వంశం ఉండాలి కాబట్టి నువ్వు ఆమె ద్వారా కుమారులు నువ్వు జన్మించాలి అని చెప్పినప్పుడు ఆయన దానికి ఇష్టపడలేదు. ఆమెతో వెళ్ళాడు, కలుసుకున్నాడు, కానీ కుమారులు కనడానికి మాత్రం ఇష్టపడలేదు. సో ఇప్పుడు అది కూడా ఆయన చేసిన చెడుతనమే, వాక్యాన్ని వ్యతిరేకంగా చేశాడు. సో దేవుడు ఏం చేశాడు, ఆ వ్యక్తిని కూడా చంపేశాడు. సో ఇప్పుడు ఈ తామర యొక్క పరిస్థితి చూస్తే ఏంటంటే మొట్టమొదటి భర్త చనిపోయాడు, రెండో భర్త చనిపోయాడు, కనీసం తోడు ఉండడానికి పిల్లలు కూడా ఆమెకు లేరు ఇప్పుడు. కాబట్టి ఒక రకంగా చూసుకుంటే బిడ్డలు లేనప్పుడు, దాంతో భర్త కూడా లేడు చనిపోయాడు అనుకున్నప్పుడు ఇంకా ఫ్యూచరే లేదని అర్థం. అలాంటి సందర్భంలో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు రెండో వాడు చనిపోయాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇంకొక మూడో కుమారుడు కూడా ఉన్నాడు యూదాకి. కాబట్టి ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే మూడో కుమారుడు ఈమెను చేసుకోవాలి, వివాహం చేసుకోవాలి. కానీ అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆయన చాలా చిన్న వయసులో చాలా చిన్నవాడు అని చెప్పేసి ఇక్కడ యూదా చెప్పడం జరుగుతుంది. కాబట్టి యూదా ఏమంటాడంటే, నువ్వు అందాకెళ్ళి మీ తండ్రి ఇంటి దగ్గర నువ్వు ఉండు, ఆయన పెద్దవాడు అయిన తర్వాత నేను నేను తీసుకొస్తాను, అప్పుడు మరలా నా మూడో కుమారుడికి ఇచ్చి నీకు వివాహము చేస్తాను. ఎందుకంటే నా రెస్పాన్సిబిలిటీ అంతా ఆ రోజుల్లో ఆయన తీసుకోవాలి. ఆమె తండ్రి దగ్గరికి వెళ్ళిపోతే తండ్రి ఆమె యొక్క తండ్రి రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం కాదు. ఆ రోజుల్లో ఏంటంటే భర్తకి తండ్రి గారు రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఆమెకు ఫ్యూచర్ సెటిల్ చేయాల్సి ఉంటుంది ఆ రోజుల్లో సాంప్రదాయం. కాబట్టి ఆయన ఏమంటాడంటే, నాకు మూడో కుమారుడు పెద్దోడయ్యే వరకు నువ్వు మీ తండ్రి దగ్గర ఉండు, వాడు పెద్దోడైన తర్వాత మళ్ళా నేను తీసుకొస్తాను, నా మూడో కుమారుడు ఇచ్చి నీకు వివాహం చేస్తాను, నీకు ఫ్యూచర్ నేను ఖచ్చితంగా ఇస్తాను, నీ నీ లైఫ్ నేను సెటిల్ చేస్తాను అంటాడు. అన్న దాన్ని బట్టి ఆమె వెళ్ళి ఏంటంటే తండ్రి ఇంట్లో ఉంటుంది ఆమె. కానీ ఈ లోపు చాలా కాలం గడిచిపోతుంది. ఎంతకీ కూడా అక్కడ మూడో కుమారుడు పెద్దోడు అవుతాడు, వివాహం చేయొచ్చు, కానీ అసలు దాని గురించి పట్టించుకునే పట్టించుకోడు ఈ యూదా. యూదా అసలు పట్టించుకునే పట్టించుకోడు. అప్పుడు ఏంటంటే ఈమెకి ఒక ఆలోచన వస్తుంది, ఈ తామర అంటే ఒక ఆమె ఆమెకు ఒక ఆలోచన వస్తుంది. అది చదువుకుందాం చూడండి. ఒకసారి ఏంటంటే ఇక్కడ యూదా గొర్రెల కాపర్లు కాబట్టి వాళ్ళ వ్యాపారం కాబట్టి ఆ ఉన్నటువంటి ఊలంతా కూడా కత్తిరించడానికి వేరే ప్రాంతానికి తీసుకెళ్తారు. మందలతో వెళ్ళి ఆ ఊలంతా కట్ చేసి ఆ దాని వచ్చే డబ్బులు తీసుకుని వస్తారన్నమాట. ఇది ఆ రోజు జరుగుతున్నటువంటి కార్యం. అలాగ ఒకసారి వేరే ప్రాంతానికి అదంతా కూడా కట్ చేయించడానికి వెళ్ళి డబ్బులు సంపాదించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితి ఇక్కడ మనం చూస్తాం. పదమూడు వచ్చిన చదవం దయచేసి ఎవరు ఒకరు.
దాని మామ తన గొర్రెల గొర్రెల గర్భవతి
చాలు. ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందంటే, ఒకసారి ఈయన యూదా వేరే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఏమేంటంటే ఆ విషయాన్ని ఈమె తెలుసుకొని ఈమెంటంటే ఈ ప్లాన్ వేస్తుంది. ఏంటంటే ఆమె అంటే ఒక వేశ్యలాగా తన ముఖమంతా కూడా కప్పుకొని అక్కడ ఉన్నప్పుడు ఈయన ఆ మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు యూదా ఏమనుకుంటే ఈమె వేశ్య అనుకొని నాతో వస్తావని అడుగుతాడు. అలా అక్కడ ఏం చేస్తాడంటే ఆమెతో వ్యభిచారం చేస్తాడు. కోడల విషయం ఆయన తెలియదు.
ఆమె కూడా కావాలని కవర్ చేసుకుంది. ఆమె ప్లాన్ ఏంటంటే మనకు తెలియదు, యాక్చువల్ బైబిల్ రాయబడలేదు. కొన్ని విషయాలు మనం ఊహించుకోగలుగుతాం కానీ నిజంగా మనసు ఉద్దేశం ఏంటంటే మనకు తెలియదు. అయితే కొన్ని ఊహించుకోవచ్చు. అందులో ఒకటి కూడా మంచి విషయం నేను చెప్తాను. ఇక్కడ చూస్తే ఎప్పుడైతే అలాగనే ఈయన వెళ్ళి కోళ్ళ విషయం కూడా తెలియక ఆమెతో కూడుకుంటాడు, ఆమె కూడా గర్భవతి అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఇక్కడ జరిగిన ఒక విషయం ఏంటంటే, వెళ్తూ ఉన్నప్పుడు ఈమె అడుగుతుంది నాకేమి ఇస్తావు అని అడిగినప్పుడు ఈయన అంటాడు నీకు ఒక గొర్రె పిల్లని ఇస్తాను అంటాడు ఈయన. అప్పుడు ఏమంటుందంటే, సరే నువ్వు వ్యాపారం వెళ్తున్నావు కాబట్టి నాకేదో నువ్వు ఇస్తావన్న గ్యారంటీగా నాకు ఏదైనా చిన్నది ముందు ప్రూఫ్ లాగేవో నువ్వు అన్నప్పుడు ఆయనకు ఆయనకు గుర్తుకున్నటువంటి ముద్రని చేతికర్రను తీసుకొచ్చేస్తాడు. ఆమెను గుర్తుగా పెట్టుకుంటే రేపు ఏదన్నా ఆయన ఏదైతే ఇస్తానని మాట ఇచ్చాడో అది ఇచ్చి తనవైనటువంటి ఈ యొక్క గుర్తు ఈ కర్రను తీసుకుని వెళ్ళిపోవాలి. అదేం జరుగుతుందంటే ఆయన ఆ కార్యం చేసిన తర్వాత ఈమె ఈమె మెల్లిగా జారుకుంటుంది, ఆయన కనబడకుండా మెల్లిగా వెళ్ళిపోతుంది. ఈయన చూసుకున్నప్పుడు ఆమె ఉండదు, లేదని తెలుసుకున్నప్పుడు ఎంక్వైరీ చేస్తాడు. ఇప్పుడు వచ్చినటువంటి ఆమె ఎవరు అని ఎంక్వైరీ చేసినప్పుడు అందరూ అంటారు అసలు అలాంటి వాళ్ళు ఇక్కడ లేనే లేరు అని చెప్తారు. అప్పుడు ఈయన ఏమనుకుంటాడంటే అసలు ఇక్కడ వేస్తే లేరు అంటే మరి ఈవిడ ఈవిడ ఎవర్రా బాబు అనుకుని మొత్తానికి వదిలేస్తాడు, మర్చిపోతాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. కొంతకాలం తర్వాత ఏమవుతుందంటే ఈమె ఇక్కడ గర్భవతి అయింది చూసారా కోళ్ళు. ఒకసారి ఆ విషయం ఏంటంటే ఎవరి ద్వారానో ఈయన తెలుస్తుంది, ఈయన మామగారికి అయితే ఇప్పుడు తెలుస్తుంది. యూద యూదా ఒకరు వచ్చి చెప్తారంటే నీ కోడలు గర్భవతి అయ్యింది అనేసరికి వెంటనే ఈయన కోపం వస్తుంది. వెంటనే ఇప్పుడు ఏమంటాడు, బైబిల్ ప్రకారం చూసుకున్నప్పుడు దేవుని యొక్క నియమం ప్రకారం చూసుకున్నప్పుడు ఆమెను మనం కాల్చివేయాలి కాబట్టి ఆమెను తీసుకున్నాండి కాల్చేద్దాం శిక్షించేద్దాం అంటాడు. అప్పుడు చదువుకున్నాను చూడండి అక్కడ ఏం జరుగుతుందో.